vinodkumar పరిచయం అక్కర్లేని పేరు. ఆయన యాక్షన్ అండ్ ఫ్యామిలీ చిత్రాలతో నాటి తరాన్ని అలరించిన నాకో స్టార్. గుర్తింపు ఉన్న ఎన్నో పాత్రలతో నేటి తరాన్ని మెప్పిస్తున్న వెర్సటైల్ స్టార్. సుమారు 4 దశాబ్దాల నుంచి దక్షిణాది భాషల్లో 130 చిత్రాల్లో హీరోగా అలరించి నాటికి నేటికి అదే డైనమిజం, అదే గ్లామర్తో ఎవర్ గ్రీన్ స్టార్ గా గుర్తింపు పొందిన ఈ ఫ్యామిలీ హీరో వివిధ భాషల్లో హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించిన ఆజానుబాహుడు. విభిన్న పాత్రలతో ఆకట్టుకుని ఎవర్ గ్రీన్ స్టార్ గా గుర్తింపు పొందిన నటుడు vinodkumar గారు. మౌన పోరాటంలో క్లిష్టమైన పాత్ర చేసిన లెజెండ్ డైరెక్టర్ దాసరి గారితో కలిసి మామగారులో నటించిన ఎక్కడా పరిధి దాటలేదు. దక్షిణాది భాషల్లో హీరోగా, నటుడిగా ఇప్పటికీ నటిస్తూనే ఉన్నారు ఆయన. ఇక ఆయన గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది vinodkumar గారి ఫ్యాన్స్ ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేసి అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. 1963 ఏప్రిల్ 1న మంగళూరు, కర్ణాటకలో జన్మించారు vinodkumar గారు. మొదట్లో ఉద్యోగం కోసం ముంబై వెళ్లిన ఆయన కొద్ది రోజులకు మెడికల్ రిప్రజెంటేటివ్ గా పనిచేశారు. ఇక ఆయన మాటల్లో, మంగళూరు నుంచి ముంబైకి వెళ్లిపోయా, అక్కడ జాబ్ చేయాలనుకున్నా. మెడికల్ రిప్రజెంటేటివ్ గా 2 రోజులు పనిచేశాక చాలా కష్టంగా అనిపించింది. ఇక ఓ రోజు ఓ పార్టీ కోసం హోటల్కు వెళ్ళా. ఇక్కడ ఏమైనా ఉద్యోగం దొరికితే బాగుండు అనుకున్నా. మేనేజర్ పాల్ దేశాయిను మా కజిన్ పరిచయం చేశాడు. ఆయన చూసి వెంటనే రిసెప్షనిస్ట్ ఉద్యోగం ఇచ్చారు. 3 నెలల తర్వాత కన్నడ నిర్మాత అబ్బాయి నాయుడు గారు ఒకసారి వచ్చారు. ఇద్దరం పిచ్చాపాటిగా మాట్లాడుకుంటున్న సమయంలో అందులో ఇద్దరం కన్నడలో మాట్లాడుకుంటూ ఎంతో త్వరగా కలిసిపోయాం. 3-4 నెలల తరువాత ఒకసారి కాలొచ్చింది. సినిమాలో నటించాలి, బెంగళూరు రండి అన్నారు. సార్, నాకు నటన రాదు, నేను రాలేను, నేను విదేశాలకు వెళ్ళాలి అని చెప్పా. అయినా ఆయన ఒప్పుకోలేదు. ఆ మరుసటి రోజు ఉదయం మేనేజర్ వచ్చి బెంగళూరు విమానం టికెట్లు ఇచ్చారు. విమానాశ్రయం నుంచి నేరుగా షూటింగ్ స్పాట్కు తీసుకువెళ్లారు. గుర్రంతో వాకింగ్ చేయమన్నారు, బైక్ నడపమన్నారు, హీరోలతో మాట్లాడించారు. ఇవన్నీ చేశాక సాయంత్రం ఎడిటింగ్ చేసి చూపిస్తే స్క్రీన్ మీద నేను చూసుకుని ఆశ్చర్యపోయా. స్నేహితులు కూడా హీరోగా చేయమనడంతో కాదనలేకపోయా. మొదటి సినిమా దౌరుమను. ఈ చిత్రానికి 9,000 పారితోషికం ఇచ్చారు. అది కూడా వద్దన్న ఆయన ఇది తీసుకో, అదృష్టంగా మారుతుందని నాయుడు గారు చెప్పి ఒప్పించారు. ఇక నా అసలు పేరు vinodkumar అల్వా. కన్నడలో వినోద్ అల్వా అని పెట్టారు. మౌన పోరాటం చేసేందుకు వచ్చినప్పుడు అట్లూరి రామారావు గారు, బాబు నీ అసలు పేరేంటి అని అడిగారు. vinodkumar అల్వా అని చెప్పా. అల్వా తీసేసి తెలుగులో నన్ను వినోద్ కుమార్గా పెట్టేద్దామని చెప్పారు. ఇక నా రెండవ సినిమా 1989లో అడవిలో అభిమన్యుడు నటించగా, ఇక ఆ తర్వాత నవయుగం, జడ్జిమెంట్, రక్తజ్వాల వంటి చిత్రాలు 1990లో వచ్చాయి. ఇక ఆ తర్వాత మామగారు చిత్రం 1991లో రిలీజ్ అయి ఈ సినిమా vinodkumar గారికి తెలుగులో ఎంతో క్రేజ్ను తీసుకువచ్చింది. ఇక వినువెంటనే కర్తవ్యం, భారత్ బంద్, మంచి రోజు, పీపుల్స్ ఎన్కౌంటర్ ఈ చిత్రాలన్నీ కూడా 1991లో రిలీజ్ అయి తెలుగులో vinodkumar గారికి స్టార్ నటుడిగా గుర్తింపును తెచ్చాయి. అయితే vinodkumar గారికి తెలుగులో మామగారు చిత్రం ఎంతో మంచి పేరు తీసుకురాగా, మౌన పోరాటం, సీతారత్నం గారి అబ్బాయి కర్తవ్యం, భారత్ బంద్, పోలీస్ బ్రదర్స్ లాంటి సినిమాలు ఆయన్ని తెలుగులో సూపర్ స్టార్ నటుడిగా నిలబెట్టాయి. ఇక మోహన్ గాంధీ గారితో 5 సినిమాల్లో నటించా. అందులో 3 ఉషా కిరణ్ మూవీస్ వాళ్ళవి. ఏ ఆర్టిస్ట్ అయినా ఒక్కసారైనా మోహన్ గాంధీతో పనిచేయాలి. ఆయన చక్కని నటన నేర్పుతారు. ఆయనకు పర్ఫెక్షన్ ఉండాలి. ఇక దాసరి గారితో నటించడం అదో అదృష్టం. ఆయన డిక్షనరీ. లెజెండరీ డైరెక్టర్స్ దాసరి, కోడి రామకృష్ణ గారులతో పనిచేయడం అదృష్టం. దాసరితో నియంత, మామగారు చేశా. ఇక మొత్తంగా హీరోగా 140, ఇతర పాత్రలు 20, తెలుగులో 110, కన్నడలో 30, మలయాళంలో 1, తమిళంలో 2 సినిమాలను చేశాను. ఇక మాది పెద్దల కుదిర్చిన పెళ్లి. లవ్ చేసి చేసి విసిగిపోయి పెద్దల కుదిర్చిన మ్యారేజ్ చేసుకున్నా. మాకు 2 అబ్బాయిలు. పెద్దబ్బాయి సినిమాలకు సిద్ధమవుతున్నాడు. నీ ప్రయత్నాలు నువ్వే చూసుకోవాలి అని చెప్పా. వాడి పేరు అనోజ్ అల్వా. వాడికి తెలుగులో చేయాలని ఉంది. ఇక చిన్నోడు లా చదువుతున్నా మంచి విలన్ గా చేయాలని ఆలోచన ఉంది. ఇక 2005 తర్వాత సినిమాలు ఎలా తగ్గిపోయాయి అన్న ప్రశ్నకు కుటుంబం కోసం సమయం కేటాయించాలనుకున్నా, అందుకే సినిమాలు తగ్గిపోయాయి. మద్రాసు నుంచి హైదరాబాదుకు చిత్రసీమ తరలి రావడంతో కూడా అలా కొంత గ్యాప్ వచ్చింది అంటూ ఇలా ఎన్నో విషయాలను vinodkumar గారు చెప్పుకొచ్చారు. ఎన్నో చిత్రాల ద్వారా నేటికి నటిస్తూ అలరిస్తున్న vinodkumar గారు ఇంకా భవిష్యత్తులో మరిన్ని మంచి సినిమాలు చేస్తూ వారి అబ్బాయిలు కూడా మంచి నటులుగా స్థిరపడాలని మనము మనసారా కోరుకుందాం. మరి vinodkumar గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.